బెజవాడలో తెలుగుదేశం పార్టీకి ఈ పరిస్థితి వస్తుంది, ఇంతటి దుస్థితి వస్తుందని ఊహించలేదు Chandrababu నాయుడు గారు 2019 ఎన్నికలకు ముందు. ఒకప్పుడు ఒక ఏలు ఏలారు కేవలం, తర్వాత ఓన్లీ విజయవాడ తూర్పు తప్ప మిగిలిన విజయవాడలో ఇంకే సీటు కూడా దక్కించుకోలేని పరిస్థితి. అదే విశాఖపట్నంలో చూసుకుంటే 4 కూడా దక్కించుకున్నారు. అయితే ఇప్పుడు అంతకు మించి దెబ్బ తగలబోతుందా అనేది, దానికి కారణం కేశినేని నాని వైసీపీలో చేరడం. ఎందుకంటే బెజవాడలో కూడా రాజకీయ సమీకరణాల మీద పూర్తిగా రిపోర్ట్ తెప్పించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు కీలక నిర్ణయాలే తీసుకుంటున్నారు, మార్పులు చేర్పులు. ఆల్రెడీ ఎప్పటి నుంచో విజయవాడ తూర్పు దేవినేని అవినాష్ని ఫిక్స్ అయిపోయింది. అలాగే విజయవాడ పశ్చిమ ప్రస్తుతం వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు, ఆయన ఆల్రెడీ సెంట్రల్కి వేసేశారు. అలాగే ఇక ఇప్పుడు నెక్స్ట్ పశ్చిమకి ఎవరిని రంగంలోకి దింపుతారు అనేది ఒక కీలకమైన అంశం. అంటే దాదాపుగా ఇప్పుడు కేశినేని నాని ఎంట్రీతో ఒక రకంగా ఎమ్మెల్యేలకు కూడా సపోర్ట్ పెరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి సవాల్ ఎదురు కాబోతుంది అనేది. ఎందుకంటే అక్కడ గెలుచుకున్న 3 ఎంపీ స్థానాల్లో ఒకటి గెలుచుకున్న స్థానం ఒకటి విజయవాడ ఎంపీ సీటు, మొత్తం రాష్ట్రంలో 3 ఎంపీ సీట్లలో ఇప్పుడు అది కూడా కోల్పోతే మిగిలిన చోట్ల పెరుగుతాయా లేదనేది సెకండరీ. ఆ విషయం పక్కన పెడితే ఇంకా మిగిలింది గుంటూరు గల్లా జయదేవ్, ఆయన ఎప్పటి నుంచో సైలెంట్గా ఉన్నారు. అలాగే రామ్మోహన్ నాయుడు ఆయన కొంచెం యాక్టివ్గా ఉంటారు. ఓకే, ఆ విషయం పక్కన పెడితే మళ్ళీ 1, 2 సీట్లు కూడా కోల్పోతే ఇంకేంటి పరిస్థితి అనేది. ఇప్పుడు కేశినేని నాని ఎప్పుడైతే వైసీపీలో చేరారో ఒక్కసారిగా బెజవాడ రాజకీయాల్లో భారీ మార్పులు రాబోతున్నాయనే సంకేతం వచ్చింది. అలాగే విజయవాడ టీడీపీకి ఊహించని దెబ్బ తగిలింది. Chandrababu గారు అసలు ఆలోచించలేదు. ఎందుకంటే సామాజిక వర్గ కోణంలోనైనా ఆయన వైసీపీలో చేరరు, మహా అయితే ఇండిపెండెంట్గా ఉంటారు, లేదంటే అలా ఉండిపోతారు అనుకున్నారు తప్ప వైసీపీలో చేరనుకోలేదు. కాకపోతే ఆయన తిప్పిన చక్రం చూస్తూ ఉంటే చాలా ఫాస్ట్గా తిరిగింది ఆయన తిప్పిన చక్రం. ఇమీడియట్గా ఆయన రాజీనామా చేయడం, వెంటనే వైసీపీలో చేరడం, వెంటనే ఆయన సీట్ రావడం, ఆ లిస్టు ప్రకటించాడు. అంతా క్షణక్షణాలు జరిగిపోయింది. ఇది అనుకోని దెబ్బే, నిజంగా ఊహించిన దెబ్బే ఎదురైందని చెప్పాలి టీడీపీకి. దీని పరిణామం ఎలా ఉంటుందనేది చూడాలి.